గవర్నర్ అయిన గురుజీ నజుల్లా సాహెబ్ గారు ఇరవై ఎనిమిది పన్నెండు పంతొమ్మిది వందల నలభై నాలుగు ప్రైవేట్ ముస్లిం ప్రైమరీ ట్రస్ట్ దర్గాకు సక్రమించిన ఆస్తుల విస్తరణ మూడెకరాల యాభై మూడు సెంట్లు పొదుటోన్ నందు ఉన్న ఆస్తుల సంరక్షణ మరియు అక్రమ నిర్మాణాలు కుర్చివేతకు కొద్ది మంది వారి యొక్క రాజకీయ పలుకబడి మరియును ఉపయోగించి కేసు కోర్టు వారి పరిధిలో ఉన్నప్పటికీ చేయక పై ఆస్తుల అక్రమ నిర్మాణాలకు మరియు అక్రమ పద్ధతుల్లో లీజుకు ఇచ్చుటకు ప్రయత్నిస్తున్నారని తెలిసింది ఈ విషయం ప్రైవేట్ ముస్లిం ఫ్యామిలీ ట్రస్ట్ దర్గా సెక్రటరీ గారు అయిన షేక్ సలీం అయిన నేను గౌరవులైన హైకోర్టు నందు యజమాన్య హక్కులు నిర్ధారించే వరకు ఈ ఆస్తులందు ఎవ్వరు ఎటువంటి అక్రమ నిర్మాణాలు చేపట్టకూడదని మరియు చట్ట ప్రకారము నడుచుకోమని సంబంధిత మున్సిపల్ అధికారులు ఆదేశించడం జరిగింది ఈ ఉత్తర్వులు అమలులో ఉన్నప్పటికీ ఇందు విషయంలో గౌరవులైన మున్సిపల్ కమిషనర్ గారు గారికి ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు మరియు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై తేదీన రెండు అర్జీలు సమర్పించి అక్రమ అక్రమాలకు దారులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడం జరిగింది అంతేకాకుండా ఈ విషయం ప్రైవేట్ ముస్లిం ఫ్యామిలీ ట్రస్ట్ దర్గా సెక్రటరీ గారు గౌరవులైన హైకోర్టు వారిని సంప్రదించి రిట్ పిటిషన్ ముప్పై రెండు ఇరవై రెండు రెండు వేల ఇరవై దాఖలు చేసి పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదుకు తేదీన గౌరవులైన హైకోర్టు వారు మున్సిపల్ కమిషనర్ పొద్దుటూరు వారికి ఇంతకు ముందు దాఖలు చేసిన అర్జీలపై సరైన చర్యలు తీసుకొని తగిన ఉత్తరాలు జారీ చేయమని ఆర్డర్ ఇచ్చినారు ఈ విషయం పొద్దుట కమిషనర్ గారు పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీన పై దావాలో ప్రతివాదులు ఆయన మూడవ మూడు నుండి పద్దెనిమిది వారికి ఆస్తులను సంబంధిత అధికార అనుమతి లేనిదే ఎటువంటి చర్యలు మరియు నిర్మాణాలు చేపెట్టు రాదని ఈ విషయం దావా పెండింగ్ ఉన్నంత వరకు నిలుబుదల చేయవలసిందిగా ఉత్తరాలు జారీ చేసి ఉన్నారు గౌరవ గౌరవ హైకోర్టు వారు మరియు మున్సిపల్ కమిషనర్ పొద్దుట వారు జారీ చేసిన ఉత్తరాలను ఏమాత్రం కసలు చేయక పై కేసులో ఉన్న ప్రతివాదులు అక్రమ నిర్మాణాలు మరియు గోడ నిర్మాణం చేసి స్థలాన్ని ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్టు మరియు అక్రమ నిర్మాణాలు కొనసాగించేందుకు ప్రయత్నం చేస్తున్నట్టు తెలిసింది ఇందుకు మూలంగా యావత్తు ప్రజాధ్యానికి తెలియజేయడం ఏమనగా పై ఆస్తులను ఎవరు ఎటువంటి నిర్మాణాలు చేయి మరియు ఫ్రీజ్ చేసే అప్పుడే మరియు ఇటువంటి కార్యకర్తలు పాల్పడే వారికి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందిగా మరియు అందులో అయ్యే యావత్ ఖర్చులు కోర్టు డిక్కర కేసు కింద వారిపై చర్యలు తీసుకోవాలని ఇందు మూలంగా తెలియజేయడం అయినది మరియు ఈ ఆస్తుల అక్రమ నిర్మాణం మరియు గోడ కట్టిన వారిపై పోర్టు దిక్కర కింద చర్యలు తీసుకొని వాటిని కూల్చిపెట్టకు చర్యలు తీసుకోవాల్సిందిగా తెలియజేయడం అయినది నా పేరు సయ్యద్ బాబా ఫుగరుద్దీన్ నేను బ్రదురూర్ మూలంపల్లిలో నివాసం ఉన్నాను సదరు నజుర్లా సాహెబ్ దర్గా మేనేజర్ సదరు నజుర్లా సాహెబ్ దర్గా సంబంధించి ఆయన ఒక వీలునామా రాశారు గురుజీ పంతొమ్మిది వందల నలభై నాలుగు రిజిస్టర్ నంబర్ ముప్పై ఆరు బార్ పంతొమ్మిది వందల నలభై నాలుగు తారీఖు ఇరవై ఎనిమిది పన్నెండు నలభై నాలుగు నజుర్లా గురుజీ ఒక వీలునామాలో ఏం కన్వర్ట్ చేయాలంటే తను ప్రజ్ఞ తన తను ఎంత వరకు జీవించి ఉన్నానో కాల కాలం ఉన్నంత వరకు తనకు సర్వ హక్కులు ఉండి తన కాలమైన తర్వాత ఈ దర్గాకు సంబంధించిన వీలునామా అమలుకు రావాలా ఆ వీలునామా ఉద్దేశాలు ఏమిటే ప్రతిరోజు దర్గా శుభ్రపరిచి నిత్య దీపారాధన వగేరాలు దర్గా అభివృద్ధికు కట్టడములు వగేరాలు కట్టి దానికి సంబంధించిన ఆదాయము క్రమంగా లెక్క పెట్టి దర్గాకే హక్కు అనుభవం కలిగి చేసి దర్గా అభివృద్ధి చేయాలి ఆ దర్గా అభివృద్ధి చేయడానికి తన కుమారులైన ముగ్గురు రజాత్యా ఖాదర్ ముద్దీన్ ఇబ్రాహిం కుమారులు గాను మిగతా నలుగురు శిష్యులు బహీర్ ఫఖరుద్దీన్ బురన్ సాబు చప్పలి బిక్కు సాబు కుమారుడు చప్పలి ఫఖరుద్దీన్ చప్పలి అబ్దుల్ అజీజ్ ఈ నలుగురు శిష్యులుగా ఉండి ఈ మొత్తం ఏడు మంది అభివృద్ధి చేయాల గాని పరాజయం చేయకూడదు అని వీలుమా రాసి ఫైనల్ డిక్లరేషన్ చేశారు కామాంతరం ఏం జరిగిందంటే కొందరు ల్యాండ్ ఆక్వేషన్ గురించి ఈ ఆస్తులను కాజేయాలని కుట్రలు కొని కోర్టు పోయినారు ఆ కుట్రలని భగ్నమై బొద్దుటూరు కోర్టులో కాకుండా కడప జిల్లా కోర్టులో ఓపీ థర్టీ సెవెంటీ ఓపీ థర్టీ సెవెంటీ త్రీ జిల్లా కోర్టులో మళ్ళా ఏఎస్ ఐదు వందల అరవై ఒకటి బార్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు హైకోర్టులో కేసులు జరిగినాయి సదరు కేసుల నిత్య పొద్దుటూరు హైకోర్టు వారు తీర్పు చెప్పినారు ల్యాండ్ ఆక్వేషన్ చేసే డబ్బులను తీసుకునే అధికారము ఈ ఏ పార్టీలకు లేవు వీళ్ళంతా బోగస్ అని ఆ రోజు తీర్చి తీర్పు చేసి పంపిచేసినారు తర్వాత కాలక్రమేణ ఫార్టీ నైన్ ఆఫ్ సెవెంటీ సెవెన్ సూట్ ఒకటి పొద్దుటూరు కోర్టులో వేసుకున్నారు ఆ కోర్టులో కుదురు కోర్టు ప్రిన్సిపల్ సివిల్ కోర్టు ఒరిజినల్ జుడిషిక్షన్ ఈ ప్రాపర్టీ ఇది పబ్లిక్ రిలీజియన్స్ కు సంబంధించింది కాదు పబ్లిక్ చారిటబుల్ ట్రస్ట్ కు సంబంధించింది కాదు ఇది పర్సనల్ బెనిఫిట్ కు సంబంధించింది కాదు ఇది కేవలం ఒక ప్రైవేట్ ట్రస్ట్ ప్రాపర్టీ ఇది కేవలం దర్గాకే హక్కు అనుభవం అయి దర్గా ఖర్చులకు మాత్రమే ఉపయోగించాల్సిన ప్రాపర్టీ ఎక్స్పెక్ట్ ఆఫ్ ది ప్రైవేట్ ట్రస్ట్ ప్రాపర్టీ తీర్పు చెప్పారు అట్టి తీర్పు చెప్తూ ఈ వాద్యము యోగ్యమైనది కాదని తిరస్కరించారు తర్వాత అదే విధంగా జిల్లా కోర్టులో పోయి వన్ బార్ సెవెంటీ ఎయిట్ కేసు వేసుకున్నారు వాళ్ళు ఆ కోర్టు కూడా తిరస్కరించింది తిరస్కరించి ఎన్నికి ఇచ్చేసింది రిటర్న్ ఇచ్చేసింది తర్వాత హైకోర్టు పోయినారు హైకోర్టు సిఎంఏ నంబర్ ఐదు వందల లో సీఎంఏ నంబర్ నైన్ ఫైవ్ సిక్స్ నైన్టీన్ సెవెంటీ వన్ ఈ సూట్ లో కూడా సీఎంఏ కూడా కోర్టు ఇది వక్ బోర్డు కానీ ఎండోమెంట్ కానీ పబ్లిక్ చారిటబుల్ ట్రస్ట్ కానీ రిలీజియన్స్ కానీ సంబంధం లేదు ఇది కేవలం ఒక ప్రైవేట్ ట్రస్ట్ ఇది దర్గాకే హక్కు అనుభవం ఉండాలి పొద్దుటూరు ప్రిన్సిపల్ సివిల్ కోర్టు తీర్పు చేసిన తీర్పునే మేము సమర్థిస్తా ఉన్నాము కింది కోర్టు జిల్లా కోర్టు ఇచ్చిన న్యాయస్థానం ఎలాంటి మార్పు చేయాల్సిన పని లేదు రెండు రెండు నెలల్లో పిటిషన్ ఓపెన్ కోర్టుపై పాపర్స్ వేసుకోమంటే రెండు నెలలు కాదు పన్నెండు సంవత్సరాలనే కానీ వేసుకోలే కానీ మధ్యలో కొంతమంది రాజకీయ నాయకులు ఈ ఆస్తులను కొల్లగొట్టాలని చొరబడ్డానికి కుట్రబన్ని హజరత్ నజర్లా షాసాహెబ్ దర్గా మేనేజింగ్ కమిటీ టూ త్రీ ఫోర్ వార్ సెవెంటీ సిక్స్ అని ఒక సొసైటీ సొసైటీ క్రియేట్ చేసి ట్రస్ట్ పేర్ అని బోగస్ టైటిల్ పెట్టుకొని వాళ్ళు మోసం చేస్తా ఉన్నారు వీళ్ళు ఇదే కాదు ఈ పొద్దుట చాలా వక్ఫ్ కు సంబంధించిన ఆస్తులు పబ్లిక్ సంబంధించిన ఆస్తులు నాశనం చేసిందే కాగా ప్రైవేట్ సంస్థలను కూడా నాశనం చేస్తా ఉన్నారు వీళ్ళు ఒక అవినీతి సంస్థలు ఇవన్నీ వీరు ఒక ల్యాండ్ మాఫియా ముఠా వీరు మొత్తము చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జీవనోపాధిగా జీవించే అన్లాఫుల్ యాక్టివిటీస్ చేసే వ్యక్తులు ఇట్లాంటి వ్యక్తులు రాజకీయంగానో మరియు వేరే వేరే ప్రభుత్వ సంస్థల్లో వీళ్ళకు సంబంధాలు ఉన్నాయి ఆ సంబంధాల అనుగుణంగా వీళ్ళు సజావుగా వీరి కార్యక్రమాలు చేసుకుంటూ సంస్థ ముస్లిం సంస్థలకు సంబంధించిన ఆస్తులు పొల్లగొట్టిపోతా ఉన్నారు ఈ విషయంగా మేము పొద్దున కోర్టులో వైఎస్ ఎయిట్ ఆఫ్ జీరో ఫైవ్ కేసు దావా దాఖలు చేసినాం అతి దావా కోర్టులో కేసు పెండింగ్ ఉండగానే వీళ్ళు అక్రమ నిర్మాణాలకు చేపట్టడానికి కుట్రజలు చేసి అటువంటి అక్రమ నిర్మాణాలు చేసి ఆ ఆస్తులను అమ్ముతూ పరాజీనం చేస్తూ పోయినారు ఆస్తులు అమ్ముతా ఉన్నారంటే మేము ఓఎస్ ఎయిట్ ఆఫ్ ఫైవ్ జీరో ఫైవ్ టూ థౌసండ్ ఓఎస్ ఎయిట్ ఆఫ్ టూ థౌసండ్ ఫైవ్ ఆ దావాలో ఇట్లా అన్యాయం జరుగుతుందని మేము కోర్టులో దావా వేసినాం ఆ దావా అనుగుణంగా పెండింగ్ ఉండగానే వీరు అక్రమ నిర్మాణాలు చేపట్టి సదరు నా దర్గాకు దర్గాకు సంబంధించిన ఆస్తులను ఆదాయం రానియకుండా నష్టాలు కలిగిస్తా ఉన్నారు అటు విషయం మేము న్యాయస్థానం దృష్టి తీసుకొని పోయినాం అది కోర్టులో పెండింగ్ ఉండగా మరియు వీళ్ళు జిల్లా కోర్టులో పెండింగ్ ఉండగానే హైకోర్టులో కసిడి చారిటీస్ వాళ్ళు ఒక రిట్ పిటిషన్ వేసుకున్నారు మాకు పార్టీ చేయకుండా రిట్ పిటిషన్ వేసినందుకు ఈ ఆస్తులు వాళ్ళయ్యని వాళ్ళు దావా దాఖలు చేసిన ఈ ఆస్తులు ఒరిజినల్ గా నజర్ల్లా సాహెబ్ ఆస్తులు దీనికి సంబంధించి పుదురు కోర్టులో కేసు పెండింగ్ ఉంది ఇది తప్పుడు దావని అడుగుతున్నారు దీన్ని డిస్మిస్ చేయండి అనేసి మేము కూరగా థర్డ్ పార్టీ పిటిషన్ ఇంప్లీడ్ అయ్యి మా సెక్రటరీ గారు సలీం బాషా తర్వాత కడప హైదరాబాదు విజయవాడ హైకోర్టు వారు తీర్పు చెప్పారు ఈ ప్రాపర్టీ పొద్దుటూరు రెండవదనపు జిల్లా కోర్టులో తీర్పు అయినంత వరకు దీనిలో ఎవరే కానీ యాజమాన్య హక్కులు కోరే అధికారం లేదు అంతవరకు అందరూ చట్టరీత్యా నడుచుకోవాలా అనేసి జడ్జిమెంట్ ఇచ్చారు అట్టి జడ్జిమెంట్ కు ప్రతివాదులు ఏమాత్రం లెక్క చేయడం చేయకుండా అక్రమ నిర్మాణాలు చేయడానికి కాంపౌండ్ వాళ్ళు రూములు అవి కట్టడము మొదలు పెట్టారు అక్రమ కాంపౌండ్ ఈ రూములు కట్టడానికి కుట్రలు చేస్తా ఉన్నారనేసి గౌరవనీయం పొద్దుటూరు మున్సిపాలిటీ వాళ్ళకి మేము ఎండరాస్మెంట్ ద్వారా ఇచ్చాము ఇరవై ఐదు తేదీ ఒకటి ముప్పై ఒకటో తేదీ ఒకటి రెండు ఎండరాస్మెంట్ ఇస్తే వాళ్ళు ఈ రాజకీయ నాయకులు ప్రోత్బలంతో వాళ్ళు సక్రమంగా పట్టించుకెళ్ళారు పొద్దుటూరు మున్సిపాలిటీ దాని కానీ మేము ఇది మాకు అన్యాయం జరిగి మా దర్గా నష్టం చే జరుగుతా ప్రమాణం ఉందనేసి మేము హైకోర్టు ఆశ్రయించినాం హైకోర్టులో ముప్పై రెండు ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు పిటిషన్ లో హైకోర్టు వారు రిట్ పిటిషన్ మీద సరైన నిర్ణయం తీసుకొని ఉత్తర్వులు ఇవ్వండి అనేసి మున్సిపాలిటీ అధికారి కమిషనర్ గారికి ఉత్తర్వులు జారీ చేశారు అట్టి ఉత్తర్వుల మేరకు పొద్దున కమిషనర్ గారు మాకు ఒక ఎన్రాస్మెంట్ ఇచ్చారు అయ్యా మేము విజయవాడ హైకోర్టు వారు ఏదైతే ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఆర్డర్ ను మేము చిరస వహిస్తూ ఎలాంటి కట్టడాలు ఇక్కడ ఈ సర్వే నంబర్లలో మేము కట్టడము పర్మిషన్ ఇవ్వడం లేదు కట్టడాలకు సదరు పొద్దుటూరు అదనపు జిల్లా కోర్టులో తీర్పు అయ్యి యాజమాన్య హక్కులు తేలిన తర్వాత సంబంధిత విశ్వాసనీయ పత్రాలు తీసుకుని వస్తే తప్ప అంతవరకు మేము ఎవరికే పరిష్కారం ఎలాంటి పర్మిషన్లు ఇవ్వమని చెప్పి ఉన్నారు అయినప్పటికీ ఆ కోర్టులో కేసు ఉన్నప్పటికీ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్స్ ఇచ్చినప్పటికీ ఏమాత్రమో పరిధివాదులు లెక్కచారం చేయకుండా అక్రమ కూడా నిర్మించినారు కాబట్టి అట్టి అక్రమ నిర్మాణము కోర్టు యొక్క ఉత్తర్వులు పెండింగ్ కోర్టు కోర్టు యొక్క ఉత్తర్వులు ఉన్నప్పటికీ కూడా ఖతాలు చేయకుండా ఆ అక్రమ గోడను కట్టినారు కాబట్టి ఆ అక్రమ గోడను కూల్ చేయాలని మేము పొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ద్వారా కూడా తెలియపరుస్తా ఉన్నాం యావత్ పొద్దుటూరు ప్రజానికానికి తెలియపరచడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ దర్గా ప్రాపర్టీ కేవలము దర్గా అవసరాలకే వాడాలి గానీ ఇతర అవసరాలు వాడకూడదు అనేది క్లియర్ గా వీలునామాలో ఉంది ఈ వీలునామాలో ఉండే ఆస్తిని కూడా నగుర్ల సాహెబ్ రాసిన ఇరవై ఎనిమిది పన్నెండు పంతొమ్మిది వందల నలభై నాలుగు రిజిస్టర్ నంబర్ ముప్పై ఆరు పంతొమ్మిది నాలుగు ఆ వీలునామా ఉద్దేశంగా ఆయన కుమారులు బాధ్యులుగానో శిష్యులు సేవకులుగానో ఉండాల ఇక్కడ ఈ ప్రతివాదులు ఎంత మంది ఉండారో వాళ్ళు మొత్తము మా నజరుల సాహెబ్ దర్గాకు సంబంధించిన వాళ్ళు కాదు మా శిష్యులకు సంబంధించిన వాళ్ళు కాదు మా వంశీయులకు సంబంధించింది కాదు ట్రస్టులో ఉండే మెంబర్లకు సంబంధించిన వాళ్ళు కాదు వీళ్ళు ఒక ల్యాండ్ మార్యా ముఠా ఇప్పటికైనా ప్రొద్దుటూరులో ఇదే కాకుండా ముస్లిం సంబంధించిన చాలా సంస్థలు వీళ్ళు నష్ట నష్టాలు కలిగించేసారు ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా కానీ జాగ్రత్త పడి ఎన్నో వేల కోట్లకు సంబంధించిన ఆస్తులు ప్రొద్దుటూరులో ఉన్నాయి ఈ ఆస్తులు కాపాడే బాధ్యత రెవెన్యూ పోలీసు ఎండోమెంట్ మరియు ఇతర ప్రభుత్వ సంస్థల పైన ఉంది అయినా వాళ్ళు నిర్లక్ష్యము వహిస్తా ఉన్నారు ఇప్పటికైనా మేల్కొని చట్టరీద్య చర్యలు తీసుకొని ఈ అవినీతి పరువులను ఆట కట్టియాలని కట్టిన అక్రమ నిర్మాణాలను కూల్ చేయాలని మేము ఈ ప్రెస్ క్లబ్ లో వచ్చి డిమాండ్ చేస్తా ఉన్నాం